బంధించయా దాగి ఉన్న సర్పముల.
ఈ వీడియో చూస్తున్న మీకు శ్రీమంతుడగు దేవుని కనికరము, సమాధానమును, ప్రేమయు విస్తరించబడునుగాక. దేవుడు తన స్వరూపంలో తయారు చేసుకున్న ప్రజలను కాపాడి అభివృద్ధి పరచుటకు ప్రపంచవ్యాప్తంగా తన చిత్తంలో ఉన్నవారిని ఎంచుకొని అభిషేకించి ఆయా ప్రాంతాలలో వాడుకుంటున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చెర నుండి విడిపించి కానానుకు నడిపించు సమయంలో వారికి కలిగిన వ్యాజ్యములను తీర్పు తీర్చుటకు మోషేకు భారమాయెను. అప్పుడు దేవుడు మోషే మామగారైన యిత్రో మనస్సును ప్రేరేపించగా, నిర్గమకాండం 18వ అధ్యాయం 21వ వచనం, నీ ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు గాని మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను అని చెప్పగా, మోషే మామగారు చెప్పినదంతయు మోషే చేసెను. కఠిన వ్యాజ్యములను మోషే యొద్దకు తెచ్చుచుండిరి. ఈ మాటలు ఈనాడు సంఘాలకు కూడా వర్తిస్తాయి. పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట వర్తమాన భూతకాలములకు కూడా చెందినవి. ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, ఒక్కసారి దయచేసి గమనించండి. కొన్ని సంఘాలలో 50,000 మంది, 70,000 మంది, లక్షకు పైగా ఉన్న సంఘాలు కూడా ఉన్నాయి. ఇంతమంది ఉన్నప్పుడు ఎవరైనా అనారోగ్యము లేదా సమస్యలు ఉన్నప్పుడు ఆ బడా అయ్యగారిని కలవగలమా? సమస్యలు చెప్పగలమా? ప్రార్థన చేయించుకోగలమా? అంతమందికి ప్రార్థన చేయటం వారికి సాధ్యమేనా? మరి వారెందుకు నిర్గమకాండం 18:21 వచనాన్ని పాటించలేకపోతున్నారు? అంటే దేవుని ఆజ్ఞను వినడం లేదు, అతిక్రమిస్తున్నారు కదా. వినకపోతే దేవుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాడు, లేదా వారిని చేయి వదిలేస్తాడు అనే విషయం పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో మనకు కనబడుతుంది. మరి ఈ బడా పాస్టర్లు ఎందుకు ఇలా చేస్తున్నారంటే స్వార్థం. ఇంకా చెప్పాలంటే మిమ్మల్ని నరకానికి పంపించబోతున్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి చెప్పిన మాటలు అన్నలారా, అక్కలారా వినండి. మీకు దగ్గరలో ఉన్న ఆత్మతో నింపబడిన సంఘ కాపరి వద్దకు వెళ్ళండి, ఆ మందిరంలోకి వెళ్ళండి, మీరు ఆత్మతో నింపబడండి. పరిశుద్ధాత్మ దేవుడే తన చిత్తంలో ఉన్నవారిని మీ చేత తన బలిష్టమైన రెక్కల కిందకు నడిపించుకుంటాడు. దేవుని పనిలో దేవుని పని చేసే మీకు మెండైన దీవెనలు కలుగుతాయి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలు. దేవుడు మిమ్మను బహుగా దీవించునుగాక. ఆమెన్.